కోరుకొండ మండలం బూరుగుపూడిలో mlc విజయోత్సవాలు. కూటమి mlc అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఎన్నికలలో గెలుపొందిన సందర్భంగా బూరుగుపూడి సెంటర్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో mlc ఎన్నికల్లో విజయం సాధించిన పేరాబత్తుల రాజశేఖర్కు అభినందనలు తెలియజేస్తూ కేక్ కటింగ్ నిర్వహించారు. అదే సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తనకాల నాగేశ్వరరావు జన్మదినం కావడంతో ఆయనకు చిరు సత్కారం చేసి ఈ విజయోత్సవాలు మరింత ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కంటికేశ్వరరావు, గంగిశెట్టి చంటిబాబు, మద్దాల రమణ, పెనకటి గంగాధర్, దాడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినటువంటి పట్టభద్రులందరికీ మనసావాచ కర్మణ వారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కారణం ఏంటంటే నిజంగా విద్యావంతులంటే విద్యావంతులే. ఈ అసెంబ్లీలో ఎంత బలం ఉన్నప్పుడు కూడా ఎగువ సభలో కూడా మనకు బలం ఉండాలి, లేకపోతే ఏం జరుగుతుందో వారికి తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు మూడు ముక్కలాట ఆడినప్పుడు ఎగువ సభలో అడ్డుకోపోతే మన రాష్ట్ర పరిస్థితి ఇప్పటికే తగులడిపోయినటువంటి రాష్ట్రం ఇంకా అస్తవ్యస్తంగా తయారైపోయి ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఎగువ సభలో మేధావులందరూ కూడా చదువుకున్న విద్యావంతులు ఉండబట్టి అడ్డుకున్నారు. అడ్డుకుని వారు బలమెట్టి నిరూపించారు. మరి అదే కసిగా ఈసారి కూడా మనకు ఓట్లేసి తెలుగుదేశం పార్టీకి బలపరిచినటువంటి విద్యావంతులందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నామండి. ఎక్కడ దూర దూరం నుంచి కూడా ఉత్తనే వచ్చి మేము ఏ రకంగా డబ్బులు ప్రలోభాలు పెట్టలేదు, డబ్బులు ఇవ్వలేదు, ఇవ్వకపోయినప్పుడు కూడా వచ్చి మరి ఈ విజయానికి కృషి చేసినందుకు వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి అదేవిధంగా మరి పేరాబత్తుల రాజశేఖర్ అంటే సామాన్యమైన వ్యక్తి, సామాన్యుడు, అతి సామాన్యుడు. అతనికి డబ్బులు ఏదైనా ఖర్చు పెట్టాలంటే అయినప్పుడు కూడా ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు ఉన్నాయని చెప్పేసి వారే కావాలి మాకు అనేటువంటి వారి దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఓటు చేసి ఇవాళ 77,425 ఓట్ల మెజార్టీ అంటే సామాన్యమైన మెజార్టీ కాదండి ఇతను చేసినటువంటి పనికి. ఇంకా చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఎంతమంది ఉన్నప్పుడు కూడా బాధాకరమైన విషయం ఏంటంటే ఇన్వాలిడ్ అయినటువంటి ఓట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఎందుకు విద్యావంతులు అలా ఓటేస్తున్నారో మాకు తెలియదు. మరి పామర్లు చదువు రానటువంటి వాళ్ళు ఇన్వాలిడ్ చేశారంటే ఓటు అనుకోవచ్చు. చదువుకున్న విద్యావంతులు కూడా తేడాగా ఓటేసి పాడు చేసుకున్నారు ఓటుని. లేకపోతే ఇంకా మాకు 77,000 కాదు 97,000 మెజార్టీ వచ్చినండి. ఈ విద్యావంతులైనటువంటి వాళ్ళు కూడా ఓటు వేయడం విధానంలో కొంచెం తేడా రాబట్టి ఇది జరిగింది. కానీ ఈ గెలుపు అనేటువంటి సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎలక్షన్ అయిన తర్వాత ఇదే తొలి ఎన్నిక, ఏం జరుగుతుందని చెప్పి అందరూ కూడా చూస్తున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయి. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలా, చంద్రబాబు నాయుడు గారి పార్టీకి బలం ఉందా లేదా మన పార్టీకి అని చెప్పేసి చూస్తున్నారు. ఖచ్చితంగా పెట్టుబడిదారులు అందరూ వస్తారు, వీళ్ళు అనుకున్న సంస్థలన్నీ కూడా మన రాష్ట్రంలో స్థాపిస్తారు. మనం ఖచ్చితంగా సూపర్ 6 పథకానికి నాంది పలికారు, వేస్తున్నారు, పూర్తి చేస్తారండి. పూర్తి చేయడానికి వీళ్ళు ఈ ఎలక్షన్ కూడా చాలా తోడ్పడుతుందండి. విద్యావంతులైనటువంటి వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు చెప్తున్నాడు పార్టీ తరఫున. ఇది రాజానగరం నియోజకవర్గంలో బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. పేరాబత్తుల రాజశేఖర్ గారు ఇక్కడ mlc అయినందుకు మేము చాలా గర్విస్తున్నామండి. వారు తొందరలోనే ఇక్కడ కూడా తీసుకొస్తాం. తీసుకొచ్చి అందరికి కూడా మేము కొన్ని కొన్ని స్కూళ్ళు తిరగలేదు, అందరినీ కూడా ఇక్కడ మీట్ చేసి మరి వారి యొక్క సందేశాన్ని కూడా వింటామని చెప్పేసి తెలియజేస్తున్నామండి. ఈ విజయం సాధించడమే కాకుండా మా తెలుగుదేశం పార్టీలో అతి సీనియర్ నాయకుడైనటువంటి తనకాల నాగేశ్వరరావు గారు జన్మదిన శుభాకాంక్షలు. వారి పుట్టినరోజు కూడా ఈవేళ రావడం మాకు అదృష్టం కలిసి వచ్చింది. ఆ రెండు కూడా వీరి పుట్టినరోజుతో పాటు విజయం సాధించాం. ఇలాంటి విజయాలు ఎన్నో సాధిస్తాం. ఇంకాను సూపర్ 6 పథకం పూర్తిగా పూర్తి చేసి ఈ తనకాల నాగేశ్వరరావు మళ్ళీ జన్మదినం నాటికి మొత్తం సూపర్ 6 పథకాలు అన్నీ కూడా అమలు చేయడానికి కృషి చేస్తుంది గవర్నమెంట్ అని చెప్పేసి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా.
ఈరోజు చాలా పండుగ దినం. ఎంచేతంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు ఇంత నిజాయితీగా పరిపాలన అధికారాన్ని వినియోగించుకోకుండా డబ్బు ప్రభావం లేకుండా ఇంత భారీ మెజార్టీని విజయం చేకూర్చినందుకు ఓటర్ మహాశయులందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రాడ్యుయేట్స్ అంటే నిజాయితీగా ఉంటారని రుజువు చేసుకొని నిబద్ధతతో పనిచేసి భారీ ఆధిక్యతలో నెగ్గేలాగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి మా మిత్రులు పేరాబత్తుల రాజశేఖర్ గారికి అఖండ విజయాన్ని చేకూర్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐకమత్యంతో కూటమి నాయకులు పనిచేయబట్టే ఈ విజయాన్ని సాధించుకోగలిగాం. చిన్న చిన్న కుయ్యెత్తులు పాటించారు, చిన్న చిన్న ఎడదిత్తలు పాటించినా ఎన్ని రకాలుగా ఎన్ని మంతనాలు చేసినా మాయ చేద్దామని అనుకున్నా ఎవరు మాయలో పడలేదు. యూటీఎఫ్ బలం ఏటో, టీచర్స్ ఐకమత్యం ఏటో వాళ్ళు చాటుకున్నారో, ఎన్డీఏ ఐకమత్యం ఏటో మనం చాటుకున్నాం. కార్యకర్తలుగా నాయకులుగా అందరూ కృషి చేసినందుకు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది మరొక్కసారి ఎన్డీఏ కూటమి విజయానికి రెండో విజయం ఇది. ఎంచేత మనం అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటిపోయింది, 9వ నెల జరుగుతుంది. ఈ ప్రభుత్వ విధానం ఎలాగుంది, ప్రజల్లో ఏమాత్రం ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాగున్నారో అన్న దానికి ఈ మనకి నిదర్శనమైన ఎన్నికలు ఇయ్యి. ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి అన్ని సీట్లు కూడా మనకి ఇవ్వటం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి నాయకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పేరాబత్తుల విజయానికి కృషి చేసినటువంటి మన నియోజకవర్గం ఎన్డీఏ కూటమి నాయకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇదే రోజు నాకు పుట్టినరోజు కూడా రావటం చాలా ఆనందించదగ్గ విషయం. ఇంతమంది పెద్దల ద్వారా పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవటం కూడా నాకు మర్చిపోలేని ఒక మెమరబుల్ డేగా ఉంటుందని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.